నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. మీరు ఏదైనా ఆర్టీసీ బస్సులో ఎక్కారు, సిటీ బస్సులో కానీ డిస్ట్రిక్ట్ బస్సులో కానీ 500 రూపాయల నోటు కానీ 100 రూపాయల నోటు కానీ ఇచ్చారు. తిరిగి చిల్లర వాపస్ ఇవ్వాలి. సదరు కండక్టరు చిల్లర లేదు అని చెప్పేసి టికెట్ వెనుక రాస్తాడు. మీరు బస్ డిపోకి వెళ్ళి ఆ డబ్బులు తీసుకోవాలి. ఇప్పటిదాకా ఉండే ఆనవాయితీ అది. ఇక ఇవాల్టి నుంచి అట్లా లేదు. ఒకవేళ మీరు ఇట్లా 100 రూపాయలు కానీ 500 రూపాయలు కానీ 200 రూపాయలు కానీ నోటు ఇచ్చాక చిల్లర లేదు అంటే google pay ద్వారా మీకు రిటర్న్ చేస్తాడు. అంటే ఇప్పటిదాకా ఉండే ఆనవాయితీ టికెట్ వెనుక ఎంత డబ్బు ఇవ్వాలో అది రాసి మీరు డిపోకి వెళ్ళి వెనక్కి తీసుకునే ఆనవాయితీ ఇవాళ నుంచి లేదు. google pay ద్వారా కానీ లేకపోతే ఇంకేదైనా సరే ఇట్లా OCI ద్వారా కానీ వెనక్కి పంపించే పద్ధతిని ఇవాళ నుంచి ఆర్టీసీ స్టార్ట్ చేయబోతోంది. అంటే ఇంకా మీరు కండక్టర్ మీకు వెనక టికెట్ వెనక రాసి ఇప్పుడు వెంటనే మీ టికెట్ని డబ్బుల్ని ఇట్లా google pay ద్వారా వెనక్కి పంపించే పద్ధతిని ఇవాళ నుంచి ఆర్టీసీ స్టార్ట్ చేసింది. ఇది కరెక్టే. లేకపోతే మీరు ఆర్టీసీ బస్ డిపోకి వెళ్ళి ఈ డబ్బులు తీసుకోవాలి అంటే మీకు టైం ఉండకపోవచ్చు, మీకు తెలియకపోవచ్చు, మర్చిపోవచ్చు, ఆ డబ్బులు పోయే అవకాశాలు ఉన్నాయి. ఈ పద్ధతిని బాగుంది. google pay ద్వారా మీ డబ్బులు ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో అది రిటర్న్ చేస్తారు. Thank you.